నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత వైఎస్ఆర్సీపీ పాలనలో వివిధ పోలీస్ సబ్ డివిజన్లకు సంబంధించిన డిఎస్పీలు ఆయా పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా అంటకాగిన డిఎస్పీలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ స్థానాల నుంచి కదిలించి డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. రెవెన్యూ పోలీస్ ప్రభుత్వానికి కీలకం. మరి ఏ ప్రభుత్వం ఉన్నా ఆయా రాజకీయ పార్టీలకి, స్థానికంగా ఉన్న మంత్రులకి, ఎమ్మెల్యేలకు కూడా డిఎస్పీలు, ఆర్డీఓ స్థాయి అధికారులే కీలకంగా ఉంటారు. ల్యాండ్ పరంగా కానీ లేకపోతే పోలీస్ కేసుల పరంగా కానీ ఈ రెండు శాఖలకు సంబంధించిన అధికారులు అవసరం ఖచ్చితంగా స్థానికంగా ఉన్న జిల్లా మంత్రులకి, ఎమ్మెల్యేలకు ఉంటుంది. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో టార్గెటెడ్గా మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చైతన్య అనే డిఎస్పీని అక్కడ నియమించారు గతంలో. మరి టీడీపీ సంబంధించిన కార్యకర్తలు, నాయకుల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసే ప్రక్రియ కొనసాగించడమే పనిగా పెట్టుకుని చైతన్య అనే డిఎస్పీ గత టీడీపీ ప్రభుత్వం వచ్చే ముందు వరకు కూడా ఆ టీడీపీ నాయకుల మీద వందల కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయనేది టీడీపీ ఆరోపిస్తుంది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పర్యటించినప్పుడు కూడా డిఎస్పీ చైతన్య అని పేరు పెట్టి మీటింగ్లో కూడా ప్రభుత్వం మారగానే ఏం జరుగుతుందో చూస్తారని కూడా హెచ్చరించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇవాళ నిన్ననే ఆ డిఎస్పీని, అశోక్ కుమార్ అని డిఎస్పీని ఇద్దరిని కూడా బదిలీ చేశారు. మరి పుంగనూరులో, మరి చిత్తూరు జిల్లాలో మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కనుసన్నల్లో నడిచిన అశోక్ కుమార్ గౌడ్ మరి ఈ ఇద్దరు డిఎస్పీని బదిలీ చేసి ప్రస్తుతం డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయమన్నారు. అంతేకాకుండా రెవెన్యూ అధికారులు, ఆర్డీఓలు మురళి ఇంకొక ఆర్డీఓను కూడా బదిలీ చేశారు. ఇప్పుడు రెవెన్యూ పోలీస్ పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. వైఎస్ఆర్సీపీ హయాంలో ఎవరైతే మంత్రులుగా ఉండి ఆయా పోలీసులు, రెవెన్యూ అధికారుల ద్వారా లంచావతారాలు ఎత్తడమే కాకుండా అవినీతికి పాల్పడిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఓ పక్క వాళ్ళ మీద విచారణ చేస్తూనే ప్రభుత్వ పరంగా ఎవరైతే ఉన్నారో డిఎస్పీలు, ఆర్డీఓల్ని వీళ్ళని కూడా ప్రభుత్వానికి సరెండర్ చేసే విధంగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇప్పటికే ఇద్దరు ఆర్డీఓల్ని సరెండర్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి డిఎస్పీల్ని బదిలీ చేసింది. ప్రస్తుతం మిగిలిన జిల్లాల్లో అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా విజయసాయిరెడ్డి గారు విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న రెవెన్యూ పోలీస్ అధికారులు ఇష్టానురాజ్యంగా ప్రభుత్వ భూముల్ని దోపిడీకి గురి చేసి టీడీపీకి కట్టుబడి పనిచేస్తున్న నాయకులపైన వైఎస్ఆర్సీపీ విజయసాయిరెడ్డి గారి యొక్క సలహాలతో సూచనలతోనే టీడీపీ నాయకుల మీద కేసులు పెట్టారనేది మరి ఆ జిల్లాలో అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఇప్పుడు మంత్రిగా ఉన్న కింజారపు అచ్చెన్నాయుడు గారు అభియోగంగా కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం జిల్లాల వైజ్గా ముందు చిత్తూరు జిల్లా టార్గెట్ పెట్టుకున్నారు. తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎవరైతే వైఎస్ఆర్సీపీకి అంటకాగిన అధికారులు ఉన్నారో వాళ్ళని సాగనంపాలనేది ఈ ప్రభుత్వం లక్ష్యంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆ దిశగా చిట్టా అంటే జాబితా రూపొందించారు. మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికే కొన్ని సబ్ డివిజన్లలో డిఎస్పీలని, ఆర్డీఓల్ని ఎవరుండాలి, గతంలో టీడీపీ 2014-19 మధ్యలో ఉన్న పోలీస్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ ఎవరు, డిఎస్పీలు ఉన్నారో లిస్ట్ అంతా వెరిఫై చేసుకుని ఇప్పుడు వారందరికీ కూడా పోస్టింగ్ ఇవ్వడానికి కూడా అదే పనిలో కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. ఇంకా 3-4 రోజుల్లోనే మరి నారా లోకేష్ గారు కొన్ని జిల్లాలకు సెలెక్ట్ చేసిన ఆర్డీఓలు, డిఎస్పీలు కొత్త అధికారులు రాబోతున్నారు. వారికి అనుకూలంగా ఉన్న అధికారుల్ని లిస్టు తయారు చేసుకుని ఆర్డర్స్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రస్తుతం ఉన్న డిఎస్పీలని, ఆర్డీఓల్ని కొన్ని జిల్లాల్లో బదిలీ చేయాలనే ప్రభుత్వం యోచనగా ఉంది. మరి ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేయబోతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్.
1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.